రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల 5వ రోజు సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెకు ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సందర్భంగా మేనిఫెస్టోలో అంగన్వాడీలకి తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా జీతాలు చెల్లిస్తామని చెప్పాడు. ఇప్పుడు 4.5 ఏళ్ళు గడుస్తున్నా ఈ హామీ ఏమైంది, మీ మాట ఏమైంది అని ఇప్పుడు అంగన్వాడీలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే అనేకమైనటువంటి పోరాటాలు చేశారు. అయినా ప్రభుత్వం నుంచి కనీసమైన స్పందన కూడా లేదు. నాయకుల కాగితాలు తీసుకుని కనీసం చర్చించి ఇది చేస్తాం, ఇది చేయలేం, ఇది వ్యవహారం, ఇది కొంత సమయం పడితేనే మాట కూడా చెప్పనటువంటి పరిస్థితి. అందుకనే అనివార్యంగా వాళ్ళు చేసినటువంటి పోరాటాలన్నింటినీ కూడా టెంటలు వేసుకోకుండా టెంటలు పీకేసి అంగన్వాడీలు ఎవరినీ కూడా అలంకార థియేటర్గా రాకుండా చేసి అంత ఉక్కు నిర్బంధాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగించిన నేపథ్యంలో అనివార్యంగా ఈ సమ్మెకి పోవడం అనేది జరిగింది. మరి సమ్మెకి వెళ్ళినప్పుడైనా ఈ చీఫ్ సెక్రటరీ గారు ఆర్థిక భారాలేమీ మా దగ్గరికి తీసుకురావద్దని చెప్పంటాడు. సంబంధిత మంత్రి ఉషాశ్రీచరణేమో సమ్మెలో ఉన్న వాళ్ళందరినీ పీకేయమని చెప్పి మా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడు, కాబట్టి మీరు సమ్మె వదిలేసి మీరు స్కూళ్ళకు పోండి అని చెప్తున్నది ఆవిడ. మరి ఎవరు పరిష్కరిస్తారంటున్నా? మీరు ఇచ్చిన హామీ ఎవరు పరిష్కరిస్తారని అడుగుతున్నా. అందువల్ల అంగన్వాడీల తాళాల బద్దలు కొట్టడం, కేంద్రాలు ఓపెన్ చేయడం ఇది కక్ష సాధింపు చర్య, అణిచిపెట్టే వ్యవహారమా? సమ్మెని ఫెయిల్యూర్ చేయాలని అనుకుంటున్నారా మీరు? ఇది చాలా అన్యాయం. జేఏసీ తరపున మొత్తం అంగన్వాడీలు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనేటువంటి పరిస్థితి ఉంది. సమస్యలని సామరస్యంగా పరిష్కరించి సమ్మెని ఉపసంహరించాలి తప్ప నీ లా అండ్ ఆర్డర్తో ఉపసంహరించడం చెల్లుబాటు కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చెప్పదలిచింది. ఈవేళ మేమందరం కూడా మేము పీడీఎఫ్ తరపున ఈ పోరాటాన్ని మద్దతు ఇస్తున్నాం. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాలు ఫ్యాప్టో తరపున కూడా ఈ యొక్క సమ్మెకి సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించడం జరిగింది. అందువల్ల వాళ్ళ ప్రధానమైనటువంటి మీ హామీ ఏదైతే ఉందో తెలంగాణ కంటే ఎక్కువ లేదు, తెలంగాణ కంటే బరాబరి కూడా లేదు, తెలంగాణ కంటే 2000 రూపాయలు సుమారుగా తక్కువైనటువంటి పరిస్థితులు, ఏప్పల భారం, పెన్షనరీ బెనిఫిట్స్, ఎక్స్గ్రేషియో ఇట్లాంటి అనేకమైనటువంటి సమస్యలు ఏళ్ల తరబడి దశాబ్దాల తరబడి పరిష్కారం కాని పరిస్థితుల్లో ఈ కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి సమ్మె విజయవంతం కావాలని చెప్పి, ప్రభుత్వం దిగిరావాలని చెప్పి, వాళ్ళ కనీసమైనటువంటి డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.